Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. నిన్ను పూజింతురు వక్రతుండ జగతిన్ ఇచ్ఛాపూర్తికై మున్ముందుగా అనగా పార్వతి పుత్రగా సుహృది సర్వార్థ సంధాయక వనజాంఘ్రిద్వయ విఘ్ననాయక సదా భక్త్యాత్మతన్ గొల్చదన్ కనుమా వత్సగా భక్తపాలక శుభాకారా దయావార్నిధీ. ప్రశాంతవదన విశిష్ట మహోజ్వల దివ్యమూర్తి గణాధిప భవానీతనయ, మా సకల కోరికలను నెరవేర్చే దైవమా, వికల్పములన్నింటినీ తుంచే మహాత్మ, సకలార్చిత, నిన్ను సదా నా హృదయమందు నిలిపి భక్తితో భజించెదను. బ్రోవవలసినదిగా ప్రార్థన. ఓం శ్రీ గం గం గణపతయే నమః. స్వస్తి. మహాగణాధిపతి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. మేరముఖ గణాధిప విశిష్ట మహోజ్వల దివ్యమూర్తి శ్రీకార భవాని పుత్రక వికల్పములెల్లను ద్రుంచుమా కృపం ధీరా సుధామయ గుణనిధి సకలార్చితా సదా నీరమణీయమూర్తి హృది నిల్పి భజించదా నిత్య బాలక. ఆ ఆ భావము: స్వామి వక్రతుండ మహాగణాధిపతి విఘ్ననాయక, కార్యసంసిద్ధికై జగతిలో అందరూ నిన్ను కొలిచెదరు మున్ముందుగా. సహృదయ, నిన్ను సదా కొల్ కొలిచే నన్ను సర్వదా వత్సగా భావించి కాపాడవలసినదిగా ప్రార్థన. శ్రీమన్మహాగణాధిపతియే నమః. స్వస్తి. సుబ్రహ్మణ్య స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. జ్యోతిగనుందు వెల్లడల సుందర రూపక కార్తికేయ, నే జ్యోతలు సేతు నిత్యము విశుద్ధ వినిర్మలమూర్తి షణ్ముఖ, వితభయున్ను నరించు మా సుహృది విశ్వాత్మగా వేద విదాగా చేతమునందు యోచనల చేయుము కట్టడి నిత్యబాలక. భావము: స్వామి కార్తికేయ, సమస్త కార్యములను సమస్త కార్యములందును జ్యోతిరూపముగా నుండి ఉందువు. నీకు నేను సదా నమస్సులు సమర్పించెదను. నాలోని యోచనలను కట్టడి చేయము, సంకల్పములు శుభప్రదముగా చేయుము. ఆలోచనలను నియంత్రించవలసినదిగా ప్రార్థించుచున్నాను. శ్రీ షణ్ముఖాయ నమః. స్వస్తి.